నమస్కారం. శ్రీ sada news Yadadri ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాశుభ ఫలితములు, మీ రాశి వారికి రాజపూజ్యములు, ఆదాయ వ్యయముల వివరణ. కర్కాటక రాశి వారి ఫలితాంశం: పునర్వసు ఒకటో పాదము, పుష్యమి ఆశ్లేష నాలుగు నాలుగు పాదాల చొప్పున కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఎనిమిది ఆదాయము, వ్యయం రెండు, ఏడు రాజపూజ్యము, మూడు అగౌరవం. కర్కాటక రాశి వారికి మే పదిహేనవ తారీఖు నుండి పన్నెండవ స్థానంలో గురువు సంచారము, అక్టోబర్ పంతొమ్మిది నుండి కర్కాటక రాశి ప్రవేశము, తిరిగి డిసెంబర్ ఐదవ తారీఖు నుండి పన్నెండవ స్థానంలో గురు సంచారము, తొమ్మిదవ రాశిలో మీనరాశిలో శని సంచారము, పద్దెనిమిది మే నుండి రాహుకేతువులు కుంభంలో రాహు ఏడింట ఎనిమిదవ స్థానంలో రాహు, కేతు సింహంలో ద్వితీయ స్థానంలో కేతు సంచార ప్రభావం చేత కర్కాటక రాశి వారికి ఎక్కువ అనుకూల ఫలితాలు లేవు. ఈ కర్కాటక రాశి వారు మే పదిహేను వరకు శుభ కార్యక్రమాలు జరుగుతాయి. విశేషమైనటువంటి కార్యక్రమాలు, విశేషమైనటువంటి పెట్టుబడులు, విశేషమైనటువంటి ఆ వస్తు కొనుగోళ్లు జరుగుతాయి. తదుపరి ఆరోగ్య విషయంలో కొన్ని ఖర్చులు బాగా జరిగేటువంటి అవకాశం ఉంది. మరియు రాహు అష్టమ స్థితి ప్రభావం చేత అనారోగ్యాలు కలిగేటువంటి అవకాశం ఉంది. మరియు కేతు ద్వితీయ స్థానం ఉండడం చేత కుటుంబ పరమైనటువంటి సమస్యలు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు గణపతి ఆరాధన, శివారాధన, దుర్గారాధన చేయడం వలన సమస్యలను తొలగించుకొని ఉత్తమమైనటువంటి మార్గం ద్వారా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది.
Like and subscribe. Like and subscribe.